రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరు మారని దేవుడవు తండ్రి, మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండు దేవుడవు, యుగయుగములు కృపచూపు వాడవయ్యా, అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు పరిశుద్ధుడవయ్యుండి, గొప్ప దేవుడవయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. పాపం నుండి రక్షించినారు దేవా, అపవాది దాసత్వం నుండి విడిపించారు తండ్రి, బానిసత్వపు బ్రతుకుల నుండి మమ్మును కాపాడినారు, సాతాను ఉరి నుండి విడిపించారు, శత్రు భయాల నుండి, మరణ భయాల నుండి, పగవారి నుండి, దుష్టశక్తుల ప్రభావం నుండి, సాతాను కబంధ హస్తాల నుండి మమ్మును విడిపించి రక్షించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు పరిశుద్ధుల గుంపుల్లో చేర్చి మిమ్మును సేవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి, రక్షణ కార్యాన్ని బట్టి, శిలువ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రి వీణ మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన దేవా, దీనులంగా, దిక్కులేని వారిమిగా, దరిద్రులంగా చేరి మిమ్మును బ్రతిమిలాడుచున్నాం దేవా. మిమ్మునే దిక్కుగా చేసుకుంటున్నాం తండ్రి. కేవలం మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తున్నాము దేవా. అయ్యా, మాకు సహాయం చెయ్యండి తండ్రి, మాకు తోడయ్యుండండి దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీ కనుపాప వలె మమ్మను కాపాడినారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములన్నిటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ దినమున ప్రియులు ఏ పనులనైతే చెయ్యలేకపోయారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ మనిషిని బట్టి మోసపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరిని బట్టి నిందలను, అవమానాలను ఎదుర్కొన్నారో, దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయండి ప్రభువా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో మీరే తోడయ్యుండండి దేవా. చక్కటి ఫలితమును వారికి అనుగ్రహించండి తండ్రి. అయ్యా, వారి నిందలను, అవమానాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతటిలో ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా పాపం చేశామో, ఏ విషయంలో అవిధేయతగా నడుచుకున్నామో, ఎంతగా మిమ్మల్ని దుఃఖానికి గురి చేశామో, దయతో మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి దేవా. ఈనాడు మేము పాపానికి దూరంగా ఉంటూ చెడును అసహించుకుంటూ మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి యథార్థవంతులంగా, నిర్దోషులంగా, నీతిమంతులంగా, మీకిష్టలంగా బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా బిడ్డల జీవితాలలో అద్భుతాలను జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు మీ యొద్ద నుండి లెక్కలేనన్ని ఆశ్చర్య కార్యములను పొందుకునే మహాకృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మాత్రమే మా జీవితాలలో ఎంతటి కార్యాన్నైనా చేయగల సమర్థుడవు తండ్రి. అయ్యా, మీరు మాత్రమే మా జీవితాలలో గొప్ప వెలుగును నింపే దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా తండ్రి, ఈ సమయాన సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. ఈనాడు పిల్లలు పుట్టాలని ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు దేవా, ఎన్నో మందులు మింగుతున్నారు తండ్రి. అయ్యా, దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాల చేత వారి హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా ఈ సమయాన జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి నాయనా. నీ బిడ్డలైన వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థిక సమస్యలు రోజు రోజుకు వారిని కన్నీటికి గురి చేస్తున్నాయని, నెమ్మది లేకుండా చేస్తున్నాయని ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఈనాడు బిడ్డలు ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినప్పటికీ వారు చేసే ఉద్యోగంలో వృద్ధి లేక, వ్యాపారంలో అభివృద్ధి లేక, చేతి పనిలో అపజయాల పాలవుతూ ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా ప్రతి సహోదరుడు సహోదరి ఎంతో గొప్ప చదువులు చదివినప్పటికీ ఖాళీగా ఉంటూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఎంతగానో ఉద్యోగ ప్రయత్నం చేసినప్పటికీ ఎలాంటి ఫలితం లేక బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రకరకాల కోచింగులు తీసుకొని పరీక్షలు రాసినప్పటికీ ఆ పరీక్షలో క్వాలిఫై అవ్వక, మంచి మార్కులు సాధించక, ఉద్యోగాలు రాక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. అయ్యా, కుటుంబాన్ని పోషించుకోలేక, అక్కరలు కొరతలు తీరక, ఆహారము లేక, వస్త్రాలు లేక, ఉండడానికి సరైన గృహాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. అలాగే ప్రవ్వా, అప్పుల భారాన పడిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీర్చలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి. ఈనాడు దేవా ప్రియులు నిద్రలేని రాత్రులను గడుపుతున్నారు దేవా, ఎంతో భయపడుతున్నారు తండ్రి. ఇలాంటి వారందరినీ మీరు కనికరించండి, వారి స్థితిని మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా.
అలాగే దేవా, ఈ సమయాన వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంబంధాలు కుదరక బాధపడే యవ్వన సహోదరి సహోదరులని వారి తల్లిదండ్రులు మీరు కనికరించండి. వారికి సాటి అయిన సహకారం దయచేయండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులతో వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డలకు పెండ్లి చెయ్యాలంటే ఎంతో భయపడుతున్నారు దేవా, ఎంతగానో బాధపడుతున్నారు. కట్నాలు ఇచ్చుకోలేక, ఆస్తులు ఇచ్చుకోలేక, కానుకలు ఇచ్చే స్తోమత లేక, చేతిలో డబ్బులు లేక, అప్పిచ్చేవారు కానరాక, సహాయం చేసే దిక్కు లేక, పెండ్లి అంటేనే భారంగా బాధపడుతున్న తల్లిదండ్రులను మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వరకట్న వేధింపుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. బానిస బ్రతుకుల నుండి విడిపించండి దేవా. ఎంతో మంది ఆడబిడ్డలు అత్తింటి వేధింపులు, భర్త వేధింపులను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేవా. ఈనాడు కన్న పిల్లలను కూడా చంపే తల్లిదండ్రులుంటున్నారు దేవా. దయచేసి ఇలాంటి వారందరి మనసులను మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. మంచి జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి తండ్రి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఏ పరీక్ష రాసినా అందులో క్వాలిఫై అయ్యి మంచి మార్కులు సాధించి చక్కటి జాబులను పొందుకునేలాగున మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కాంపిటేటివ్ పరీక్షలు రాసే బిడ్డలకి చక్కటి క్షేమాన్ని, భద్రతను, జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అలాగే దేవా, పరిచర్య చేసే సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, భయాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డలకి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, మేము శ్రమలలో, సమస్యలలో కృంగిపోకుండా, నిరుత్సాహపడకుండా ధైర్యంతో వాటన్నిటిని ఎదుర్కొనే శక్తిని మాకు అనుగ్రహించండి. మాకొచ్చిన సమస్య ఎంత పెద్దదైనా, ఎవరూ తీర్చలేనిదైనా, ఆ సమస్య కంటే గొప్పవాడవైన దేవుడవగు మీ వైపు చూస్తూ మీ అందు విశ్వాసముంచి మీకు ప్రార్థించి నమ్మదగిన దేవుడవైన మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప జవాబును పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మా కష్టాలలో, శ్రమలలో మేము పట్టుదలతో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు మా శ్రమలలో, మా బాధలలో, మా కష్టంలో ఎలా ధైర్యంగా ఉండాలో, ఏ విధంగా ముందుకు నడవాలో, ఏ విధంగా వాటి నుండి విడుదల పొందాలో మీరే మాకు నేర్పించండి దేవా. మంచి ఆలోచనలు మేము కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి. తొందరపాటు నిర్ణయాలు మేము తీసుకోకుండా మీరే మాకు తోడయ్యుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు బిడ్డలను పాడు చేసే సినిమాలు, cell phones, video games, bettings ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో చెడిపోతుండగా అయ్యా వాటన్నిటి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి, విడిపించండి. ప్రతి బానిసత్వం నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం. పడిపోయిన స్థితిలో, లేవలేని స్థితిలో అట్టడుగు స్థాయికి చేరుకొని కృంగిపోతూ కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ మీరు లేపండి దేవా. పేదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక బాధపడే బిడ్డల స్థితిని కూడా మీరు మార్చండి దేవా. ఈనాడు కుటుంబంలో సంతోషం లేక, సమాధానం లేక బాధపడే కుటుంబ సభ్యులనందరినీ మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య పరిస్థితుల్ని బట్టి దుఃఖిస్తున్న బిడ్డలను, నెమ్మది లేక బాధపడుతున్న వారందరినీ కనికరించండి దేవా. ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా నెమ్మది, సంతోషం, సమాధానం కలిగిన జీవితాలను మాకు అనుగ్రహించండి దేవా. అనుదినము మా భారము భరించుచు, మా అక్కరలు తీరుస్తూ, మమ్మను పోషిస్తూ, మమ్మను సంరక్షించుచున్న గొప్ప దేవునిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. మమ్మను వర్ధిల్ల చేసే దేవుడు మీరు తండ్రి. మా పక్షమున న్యాయం చేసే దేవుడు మీరు ప్రవ్వా. మాకు గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన దేవా తల్లిని, తండ్రిని, తోడబుట్టిన వారిని, రక్త సంబంధికులను, స్నేహితులను, బంధువులను కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. సొంత వారు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎన్నో రకాలుగా నష్టపోయిన వారిగా ఉంటున్నారు. వారి జీవితంలో విలువైన వాటిని కోల్పోయి ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అయ్యా వారి క్షేమస్థితిని మరలా వారికి దయచేయండి ప్రవ్వా. మొదట కలిగి ఉన్న దానికంటే రెండంతలు అధికముగా మీరే వారికి అనుగ్రహించండి దేవా. మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. దేవా, ఈనాడు మా సొంత వారే మమ్మల్ని విడిచి ఒంటరిని చేసినా, మమ్మను కాదన్నా, మమ్మను పట్టించుకోకపోయినా మీరు మాత్రం మమ్మను చేరదీసి కాపాడే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన దేవా విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. మీ సేవ చేసే బిడ్డల్ని, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి వ్యాపారాలు సరిగా సాగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డల కన్నీటిని మీరు చూడండి దేవా. భారంతో బిడ్డలు మొరపెడుతుండగా వారి ప్రార్థనలను మీరు అంగీకరించండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు బాగు చేయండి దేవా. వారి సమస్యల నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి మీరే వారిని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మా భారాలను, మా చింతలను మీపైనే వేస్తున్నాం దేవా. ఎన్నో రకాల చింతలను కలిగి జీవిస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి పరిస్థితిలో మేము మా ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మీరే మాకు తోడయ్యుండండి దేవా. శత్రువులు మాపై దండెత్తినా, పగవారు మాకు హాని కలిగించినా, మనుషులు మమ్మల్ని వేధించినా మేము మాత్రం బలహీనులం అవ్వకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా ప్రతి పరిస్థితిలో మీపై ఆధారపడే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా.
ప్రార్థనలో పోరాడి విజయాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, ఎందరైతే రకరకాల దేశాలకు, రాష్ట్రాలకు, జిల్లాలకు ప్రయాణమై వెళ్లాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి. వారి ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల భయాల మధ్య జీవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆందోళన నుంచి తప్పించండి, కలవరాల నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు అనేక విధములైన కష్టాలు, నష్టాలు, శ్రమలు, బాధలను కలిగి దుఃఖంలో మునిగిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. వాటి నుండి తప్పించుకోవాలని ఎన్నో ఆలోచనలు చేస్తున్నారు, ఎవరెవరినో ఆశ్రయిస్తున్నారు, కానీ అవేవి బిడ్డల్ని కాపాడలేకపోతున్నాయి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా వారి కష్టాల విషయమై, బాధల విషయమై మిమ్మునే ఆశ్రయిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపంలో పడి చెడిపోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చెడు మాటలు మాట్లాడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పాపానికి దూరంగా జీవించే కృపను వారికి అనుగ్రహించండి, చెడు నుంచి రక్షించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ నీతిమంతులుగా చేసి మీ సన్నిధిలో చేర్చి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ సమయాన దేవా ప్రతి బిడ్డ మీ సన్నిధిలో చేరి మీకు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో దేవా కుటుంబ ప్రార్థనలు లేక జీవిస్తున్న క్రైస్తవ కుటుంబాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారిని రక్షించి మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు ప్రవ్వా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రి ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ కనపడి కనపడని చీకటి శక్తులు సాతాన్ అంధకార క్రియలు లయపరచమని దేవా, ఉదయకాల సమయంలో ఎందరైతే వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి నడిపించమని ప్రార్థిస్తూ, రేపు దేవే లేచి మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.